Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇంకా ఉగాది స్పెషల్ bakshalu & పూర్ణాలు అయితే చేస్తున్నాను. ఒకే పప్పు ఉడకబెట్టేసుకుంటే రెండు రెసిపీస్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా దానికోసం ముందైతే వాటర్ అయితే పెట్టేశాను ఒక వన్ కప్పుకి అయితే. దానికోసం వన్ కప్ పప్పు అయితే సేమ్ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు బెల్లము, లేదంటే కొంచెం తక్కువగా తీసుకోవచ్చు. నేను కొంచెం తక్కువగా తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు, బట్ మేము తక్కువ తింటాము అని చెప్పేసి వన్ కప్ కంటే కొంచెం తక్కువగానే వేసాను. సో ఇక్కడ నేను వాటర్ ముందే పెట్టేసాను కదా, అవి కూడా మరిగిపోయినాయి. పప్పుని కూడా హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టాను. కొంచెం నానుంటే తొందరగా కుక్ అవుతుంది అని చెప్పేసి అయితే ముందే నానబెట్టేశాను. ఈ వాటర్ అనేది డ్రైన్ చేసేసుకొని పప్పును అయితే ఈ వాటర్లో వేసేసుకొని కుక్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా పప్పు కూడా కుక్ అయ్యేలోపు మనం పిండిని కూడా మిక్స్ చేసేసుకుందాము. దానికోసం అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. మైదా పిండితో చేస్తున్నాను నేనైతే ఇప్పుడు ఇది. సో అందులో వాటర్ అడ్జస్ట్ చేసేసుకుంటూ డౌలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి పిండిని. పిండి మంచిగా మిక్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత వాటర్తో నెక్స్ట్ అయితే ఒక టూ స్పూన్స్ గీ వేసేసుకొని మళ్ళీ మంచిగా పిండినంతా మంచిగా నీట్ చేసేసుకోవాలి. గీ అంతా పిండికి అంతా పట్టేలాగా. గీ వద్దనుకునే వాళ్ళు ఆయిల్ కూడా వేసేసుకొని చేసేసుకోవచ్చు. మంచిగా చేసేసుకొని మనకు పప్పు కుక్ అయ్యి అంతా చేసుకునే లోపు, పూర్ణం రెడీ అయ్యేలోపు ఇదంతా ప్రిపేర్ చేసేసుకుంటే పిండి కూడా మంచిగా నానిపోతూ ఉంటుంది. ఇంకా పిండిని మరీ గట్టిగా చపాతీలు చేసుకునేలాగా కలుపుకోకుండా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి, కొంచెం లూజ్ లూజ్గా ఉండేలాగా. సో అప్పుడే భక్షాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ బెల్లంని కూడా నానబెట్టేస్తున్నాను. సో తొందరగా మెల్ట్ అవుతుంది ఇలా చేస్తే అని చెప్పేసి అలా అయితే చేశాను. వన్ కప్కి ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసాను. పప్పు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. మనం చేతితో పట్టుకుంటే కొంచెం మ్యాష్ అయినట్టు అయిపోతే పప్పు కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ వాటర్ని వట్టిగా వేస్ట్ చేసుకోకుండా దీన్ని కట్టుచారులాగా కూడా చేసేసుకున్నా సూపర్గా ఉంటుంది. నేనైతే అదైతే చేస్తాను. సో నెక్స్ట్ బెల్లంని కూడా మెల్ట్ చేసేస్తున్నాను స్టవ్ పైన పెట్టేసి. ఇది వేసుకునే లోపల పప్పుని కూడా మిక్సీ పట్టేసుకోవాలి ఇది మెల్ట్ అయ్యేలోపు. బెల్లం మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఫిల్టర్ చేసేసుకుందాము. ఇందులో ఏదైనా చెత్త అలాంటి ఏమన్నా ఇసుకరాళ్ళు ఏమైనా ఉన్నా కూడా పోతాయి అలా చేసేసుకుంటే. సో దాన్ని ఫిల్టర్ చేసుకునే దాన్ని సేమ్ బౌల్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని బెల్లం వాటర్ని మంచిగా మరిగించేసుకోవాలి. కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు. అది మరిగిపోయిన తర్వాత ఇలాచీ పౌడరు ఒక వన్ స్పూన్ వరకు గీ వేసేసుకొని మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న పప్పు పౌడర్ ఏదైతే ఉందో మిక్సీ పట్టుకుంది అది కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇది మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి, బాల్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు.
పప్పు కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చేసింది. ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని భక్ష్యాలు చేసుకోవడానికి పూర్ణంని అయితే చల్లగా చేసుకోవాలి. పూర్ణం చల్లగా అయిపోయిన తర్వాత వాటిని బాల్స్లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పిండిని కూడా చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బేకింగ్ షీట్ లేదు అంటే కవర్ అయినా ఏదైనా తీసేసుకొని బేకింగ్ షీట్కి గీ అప్లై చేసుకొని నెక్స్ట్ ఆ పిండి బాల్ని పెట్టేసుకొని మంచిగా ఫ్లాట్ చేసేసుకోవాలి. చేత్తో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనం పిండిని సాఫ్ట్గా చేసుకుంటే. సో అందుకోసం అని చెప్పేసి నేను పిండిని అయితే సాఫ్ట్గానే కలిపేస్తాను ఎవ్రీ టైం చేస్తున్నప్పుడు. సో ఇలా చేస్తే ఈజీగా వస్తుంది. లేదు అంటే కొంచెం హార్డ్గా ఉంటే ప్రెస్ చేయడానికి రాదు కదా, ఇంకా అందుకోసమని లూజ్గా ఉంటే ఈజీగా ఉంటుంది. సో ఇది ప్రెస్ చేసుకోవడం అయిపోయిన తర్వాత పూర్ణంని కూడా ఇందులో పెట్టేసుకొని పిండితో అయితే మొత్తం కవర్ చేసేసుకోవాలి, పూర్ణం బయటికి రాకుండా. పూర్ణం బయటకు రాకుండా వచ్చిన పిండిని అయితే ఎక్స్ట్రా వచ్చినది ఏదైతే ఉందో ఆ పిండిని అయితే తీసేసుకొని మళ్ళీ అదే పిండికి అటాచ్ చేసేసి పిండిని కొంచెం ప్రెస్ చేసినట్టుగా చేసేసి మళ్ళీ బేకింగ్ షీట్ పైన ఇంకొకటి కూడా పెట్టేసుకొని మళ్ళీ మొత్తం చేత్తోనే ఫ్లాట్గా చేసేసుకోవాలి. దాన్ని మనం ఎంత వీలైతే అంత సన్నగా అయినా లేదంటే లావుగా కావాలనుకున్న వాళ్ళు లావుగా, ఎలా కావాలి అంటే అలా మొత్తం ఫ్లాట్ చేసుకోవాలి చేత్తో. ఇంకా మనం ఇలా చేస్తే భక్షాలు కూడా సన్నగా వస్తాయి, చేత్తో చేస్తే అంత సన్నగా రావు, కొంచెం లావుగా ఉంటాయి కదా. సో ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చేయండి. ఇలా ఫ్లాట్గా వచ్చేస్తాయి, మంచిగా ఈక్వల్ షేప్లో ఉంటాయి ఇలా చేస్తే అయితే. మళ్ళీ బేకింగ్ షీట్ తీసిన తర్వాత సైడ్స్కి ఎక్కడైనా లావుగా అనిపిస్తే మళ్ళీ జస్ట్ కొంచెం జెంటిల్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఇవి ప్రిపేర్ చేసుకునే లోపే మనం పెనంని కూడా వేడి చేసేసుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా పెనం కూడా వేడైపోయింది. కొంచెం గీ అప్లై చేసేసి పెనంకి ఇందాక ప్రిపేర్ చేసుకున్న భక్ష్యంని కూడా వేసేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మళ్ళీ కొంచెం గీ వేసుకోవాలి. ఇంకా భక్ష్యంని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ప్రతిదీ అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకుంటే భక్ష్యాలు అయితే రెడీ అయిపోతాయి. నెక్స్ట్ పూర్ణాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇందాక పూర్ణం పిండి మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పెప్పునే ఇంకా బాల్స్ లాగా చేసేసుకొని దోశ బ్యాటర్లో వేసేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మీరు ఇలాగే చేస్తారా, ఓకే పప్పు ప్రిపేర్ చేసేసుకొని చేస్తారా పూర్ణంది, లేకపోతే డిఫరెంట్గా చేస్తారా ఏంటి కామెంట్ చేయండి. సో నేనైతే ఒకటే పప్పుతో అయితే రెండు రకాల స్వీట్స్ అయితే ప్రిపేర్ చేస్తాను ఉగాది రోజు అయితే. ఇంకా ఇలా పూర్ణాలు వేసుకున్న తర్వాత ఒక సైడ్ మొత్తం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్కి అయితే టర్న్ చేసేసుకోవాలి. సో రెండు సైడ్లో మంచి బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా ఇంకా మిగతా పిండిని కూడా సేమ్ అలాగే ప్రిపేర్ చేసేసుకుంటే పూర్ణాలు కూడా రెడీ అయిపోతాయి. ఇంకే ఒకే పప్పుతో రెండు రకాల రెసిపీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మీరు ఎలా చేస్తారు ఏంటి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలాగే చేస్తారా ఇంకా డిఫరెంట్ వేలో చేస్తారా కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇంకా ఇప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా కొట్టేసి పెట్టేసేయండి. ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.